ఓం నమో భగవతే వాసుదేవాయ. మీరాబాయి కథలో ఇది పార్ట్ టూ అండి. ఇక మీరా ఎప్పుడూ స్వామి శ్రీకృష్ణుని విగ్రహం చూస్తూ ఉండేదట. ఆ విగ్రహానికి స్నానం చేయించటం, బట్టలు వేయడం, అలంకరించడం లాంటి పనులు చేస్తూ ఉండేది. ఇక నిద్రపోయేటప్పుడు కూడా ఆ స్వామి విగ్రహాన్ని పక్కన పెట్టుకుని నిద్రపోయేదట. ఇంకా చెప్పాలంటే ఆ విగ్రహంతో మాట్లాడేది, విగ్రహం ముందు పాటలు పాడేది, నాట్యం చేసేది. ఆ విగ్రహం తన దగ్గరుంటే చాలు, ఇక ఆయనే తనతో ఉన్నట్లు భావించేదనమాట. అలా మీరా ఒక వారం రోజుల పాటు చాలా సంతోషంగా గడిపింది. నిజానికైతే ఆ కృష్ణుని విగ్రహం ఒక సన్యాసి ఇచ్చుంటాడనమాట రాజదంపతులకి, వాళ్ళ దగ్గర కొన్ని రోజులు పెట్టుకోమని చెప్పి. కొన్ని రోజుల తర్వాత ఆ సన్యాసి ఆ విగ్రహాన్ని తీసుకోవడానికని రాజదంపతుల మందిరానికి వస్తాడు. కొంతసేపు ఆ రాజదంపతులతో మాట్లాడి వాళ్ళ అనుమతి తీసుకుని ఆ విగ్రహాన్ని తీసుకుని బయలుదేరడానికి సిద్ధపడతాడనమాట. అది చూసిన మీరా ఏడుస్తూ ఆ విగ్రహం తనకు కావాలని ఆ సన్యాసిని బ్రతిమలాడుకుంటుందన్నమాట. కానీ అయినా ఆ సన్యాసి వినకుండా ఆ విగ్రహాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పటి నుంచి మీరా భోజనం, నిద్ర అన్నీ మానేసి కృష్ణుని కోసం ఏడుస్తూ ఉండేది నిరంతరం. తల్లిదండ్రులు ఇద్దరూ ఇంకో బంగారు విగ్రహం కొనిపెడతామని చెప్పినా వాళ్ళ మాట వినేది కాదు. నాకు ఆ విగ్రహమే కావాలి అని చెప్పి ఏడుస్తూ ఉండేది. అలా మూడు రోజులు గడిచిపోతాయి. అప్పుడు కృష్ణుడి మనసు కూడా చలిస్తుందో ఏమో తెలియదు కానీ పక్క గ్రామంలో ఉన్న సన్యాసి కల్లో కనిపించి వెంటనే ఆ విగ్రహాన్ని మీరాకు అప్పగించమని చెప్పి ఆదేశిస్తారనమాట. ఆ వెంటనే ఆ సన్యాసి అంతఃపురానికి వెళ్ళి తనకొచ్చిన కల గురించి చెప్పి ఆ విగ్రహాన్ని మీరాకి ఇచ్చేస్తాడు. ఇంకప్పుడు ఆ విగ్రహాన్ని చూడగానే తనలో ఉన్న బాధ మొత్తం పోయి ఆనందంతో ఆ విగ్రహాన్ని ఆలింగనం చేసుకుంటుంది. వెంటనే ఆ విగ్రహానికి పన్నీటితో స్నానం చేయించి తులసిమాలతో అలంకరించి మళ్ళీ పూజా మందిరంలో నిలిపి ధూపదీప నైవేద్యాలతో పూజిస్తుంది అనమాట మీరా. మనసారా స్వామిని కీర్తిస్తూనే గోపాల నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు అని ఏడుస్తుందన్నమాట. మీరా భక్తిని చూసిన ఆ సన్యాసి ఏం మాట్లాడాలో తెలియక అలా స్తంభించిపోయి ఉంటాడు. వెంటనే అమ్మ మీరా, భక్తి అనే ఆకాశంలో నీవు ధృవతార వలె ప్రకాశించగలవు. నీ భక్తియే నీకు శాశ్వత అమృతత్వ స్థితిని నొసగి నీ గోపాలుని దగ్గరికి చేరుస్తుంది అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పార్ట్ త్రీలో మీరాకి కృష్ణుడికి ఉన్న గత జన్మ సంబంధం ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నా ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much for.